అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి మెదక్లో ఉండే మునిగాల రాణి గారు పోయిన సంవత్సరం శ్రావణ మాసంలో మహాశివునికి అభిషేకం ప్రారంభించారు. ప్రతిరోజు కూడా మూడు వందల ఇరవై ఒకటి చెంబులతోటి శివుడికి రుద్రంతో అభిషేకం చేసేవారట. ఇలా సంవత్సరం పాటు చేసుకొని ఈ సంవత్సరం శ్రావణ మాసంలో ఉద్యాపన చేసుకున్నారు. తను కథ ప్రారంభించి ఉద్యాపన చేసుకునే లోపు యాభై రెండు సోమవారాలు వచ్చాయి. ప్రతి సోమవారం కూడా ముందుగా గంగణపతి పూజ, ఇంకా పసుపు కుంకుమ విత్తనాలతోటి శివుడికి అలంకరణ చేసి పన్నెండు రకాల పళ్ళతోటి నివేదన చేసేవాళ్ళు. ప్రతిరోజు శివుడికి మూడు వందల ఇరవై ఒకటి చెంబులతోటి రుద్రంతో శివుడికి అభిషేకం చేసేవాళ్ళు. ఇక్కడ ఈ ఫోటోలో లెఫ్ట్ సైడ్లో చిన్న చెంబు పెట్టారు చూడండి, ఆ చెంబుతోటి మూడు వందల ఇరవై ఒకటి చెంబులతో అభిషేకం చేసేవాళ్ళు. అభిషేకానికి ప్రాణవట్టం, ఇంకా ఒక గిన్నె ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. ఇక చివరి రోజు కూడా అదే విధంగా ప్రాణవట్టము, ఇంకా బంగారు శివలింగము, చెంబు, ప్రతిరోజు పెట్టుకునే గిన్నె ఆ విధంగానే పెట్టారు. ఇంకా పన్నెండు జ్యోతిర్లింగాలకు పన్నెండు వెండి శివలింగాలు కూడా పెట్టారు. ప్రతిరోజు చేసుకునే వస్తువులన్నీ ఈ విధంగా పెట్టి చక్కగా దీపాలు వెలిగించి అలంకరణ చేశారు. సంవత్సరం పాటు యాభై రెండు సోమవారాలు వచ్చాయి కదా, ప్రతి సోమవారము ఏ ఏ ధాన్యంతో శివలింగాన్ని చేశారో అన్ని యాభై రెండు శివలింగాలను కూడా ఈ విధంగా వేశారు. అవి వేటి వేటితోటి చేశారంటే పసుపు, కుంకుమ, చామంతి పువ్వులు, కిస్మిస్లు, ప్రొద్దుతిరుగుడు పలుకులు, గోధుమ రవ్వ సన్నది, ఔషలు తెల్లవి, గోధుమ రవ్వ దొడ్డుది, ఇంకా తెల్ల శనగలు, దొడ్డు శనగలు, పెసర్లు, తెల్ల బెబ్బర్లు, రాజ్మా, కందులు, గోధుమలు, ఎర్ర శనగలు, మినుములు, జొన్నలు, అవిసెలు, కొర్రలు, ఇంకా చిక్కుడు గింజలు, నల్ల ఔషలు, పసుపు బియ్యం, బాస్మతి బియ్యం, గసాలు, మక్కలు, సాబుదానా, శనగపప్పు, ఎర్రపప్పు, ఎర్రబెబ్బర్లు, చక్కెర, జీలకర్ర, ఆవాలు, నల్ల నువ్వులు, పెసరపప్పు, పల్లీ పలుకులు, మక్కపొట్టు, సేమియా, ధనియాలు, ఇడ్లీ రవ్వ, గుమ్మడి పలుకులు, ఇంకా బాదం, మినప్పప్పు, కందిపప్పు, మెంతులు, ముక్కరవ్వ, ఇంకా తెల్ల నువ్వులు, పచ్చబిబ్బర్లు, సన్న బియ్యం, మిరియాలు, ఉల్వలు, కందులు తెల్లవి. ఇలా సంవత్సరం పాటు యాభై రెండు సోమవారాలు కూడా ప్రతి సోమవారం ఇలా ధాన్యాలతోటి శివలింగాలను తయారు చేశారు కదా, అవన్నీ కూడా ఒకే రోజు యాభై రెండు శివలింగాలను వేసుకున్నారు. వేసుకొని చక్కగా శివుడికి అభిషేకం చేసిన సామాగ్రి అంతా కూడా పెట్టారు. పన్నెండు జ్యోతిర్లింగాలకు గుర్తుగా పన్నెండు వెండి శివలింగాలు, ఒక బంగారు శివలింగాన్ని కూడా పెట్టుకున్నారు. ఇంకా పూజా సామాగ్రి, పన్నెండు రకాల ఫ్రూట్స్ను అంటే పండ్లను కూడా నివేదన చేశారు. ఏ నెలలో ఏ పండ్లు వచ్చినా, ఏ ధాన్యాలు వచ్చినా వాటికి గుర్తుగా ఈ శివలింగాన్ని వేసుకునే వాళ్ళు. ఆషాఢ మాసంలో ఈ విధంగా కూరగాయలతోటి శివలింగాన్ని తయారు చేశారు. ఇలా సంవత్సరం పాటు ప్రతిరోజు మూడు వందల ఇరవై ఒకటి చెంబులతోటి శివుడికి రుద్రంతో అభిషేకం చేసి ప్రతి సోమవారం కూడా ఈ విధంగా ధాన్యాలతోటి శివలింగాన్ని వేసి పూజ చేసుకునేవారు. ఇలా సంవత్సరం తర్వాత ఉద్యాపన కూడా చేసుకున్నారు. ఒక సోమవారం ఖర్జూర పండ్లతోటి ఈ విధంగా శివలింగాన్ని వేసి పూజ చేసుకొని పాట కూడా పాడారు.
కైలాససుధనా కరిరాజవ కాపాడవా పావన, ఓ కాపాడవా పావన. పార్వతి చేసింది ఒక పిండి బొమ్మ, ప్రాణము పోషాడు హా సృష్టి బ్రహ్మ. నిను కన్న తల్లి సురకల్పవల్లి, నిన్ను చూసి మురిసేనురా, ఓ నిన్ను చూసి మురిసేనురా. స్నానము చేయగ నిన్ను కావలుంచి, లోనికి పోవగ శివునడ్డగించి.